Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? గోవిందా గోవిందా, ఓం నమో వెంకటేశాయ. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుందండి. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఆగస్టు నెలలో ఎవరైతే సేవలు, దర్శనాలు, అకామిడేషను, అలాగే అంగ ప్రదర్శన కానీ, సీనియర్ సిటిజన్ కోటా కానీ, అలాగే దివ్యాంగుల కోట, ఈ కోటాకు సంబంధించి టికెట్లు మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు మే నెలలోనే మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట అండి. మన ఆగస్టులో ఎవరైతే ఈ దర్శనాలు, సేవలు, రూమ్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళు మే నెలలోని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి అఫీషియల్గా మనకి డేట్స్ అయితే కనుక వచ్చేసాయి మాట అండి. సో మరి ఇప్పుడైతే కనుక మనము ఆ డేట్స్ ఎప్పుడెప్పుడు ఏ ఏ రోజులు ఏ ఏ దర్శనాలు ఓపెన్ అవుతున్నాయి, ఏ ఏ సేవలు ఓపెన్ అవుతాయి, ఇప్పుడు నేను డీటెయిల్గా మీకు చెప్పేస్తాను అనమాట అండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఒక లైక్ ఇస్తే ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తాను అనమాట. సో మరి ఆగస్ట్ నెలలోని ఎవరైతే శ్రీవారి ఆర్జిత సేవలకి బుక్ చేసుకోవాలనుకుంటున్నారో అవి సుప్రభాతం, అర్చన, తోమాల, అష్టదళ పాదపద్మం, ఈ 4 సేవలకి బుక్ చేసుకోవాలనుకుంటే కనుక మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవ్వదండి. ఎలక్ట్రానిక్ డిప్ ద్వారానే మనం బుక్ చేసుకోవాలన్నమాట. ఈ ఎలక్ట్రానిక్ డిప్ ఆగస్టు నెలకు గాను మనకి మే నెల 19వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి మే 21వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా, డిప్ కోసం ఈ ఎలక్ట్రానిక్ డిప్లో సెలెక్ట్ అవ్వడం మనకి మే 21వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకైతే కనుక ఎవరైతే ఏ మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ చేస్తే ఆ మొబైల్ నెంబర్కి మీకు మెసేజ్ వచ్చేస్తుంది అనమాట అండి. మీ సేవను మీరు కన్ఫర్మ్ చేసుకొని డబ్బులు కట్టేసేయండి, మీ సేవ మీకు సొంతం అవుతుంది అనమాట. మరి ఇక శ్రీవారి ఆర్జిత సేవలు మొదటి గడప వద్ద నుంచి చేసే సేవలు ఏంటంటే ఉంజాల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, కళ్యాణం. ఈ 4 సేవలు కూడా డైరెక్ట్ సేవలు అంటారన్నమాట అండి. ఈ డైరెక్ట్ సేవల గురించి మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలంటే కనుక మే నెల 22వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి కూడా రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతాయండి. వీటిని ఫస్ట్ అండ్ ఫస్ట్ సేవలు అని అంటారు. చాలా ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. సో మరి 22వ తారీఖు ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మీరు మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీరు ఏ సేవకి వెళ్తారో ఆ సేవను మీరు బుక్ చేసుకోవచ్చు అన్నమాట. మరి అదే రోజు అంటే మే 22వ తారీఖున ఇవే సేవలు వర్చువల్ అన్నమాట. అంటే ఈ సేవలో మీరు పాల్గొనరన్నమాట. ఈ సేవకు బుక్ చేసుకుంటే ఓన్లీ మీకు 300 రూపీస్ దర్శనం మాత్రమే ఇస్తారన్నమాట. వీటిని వర్చువల్ సేవలు అంటారు. ఇవి కూడా 500 రూపాయల సేవలు అని కూడా అంటారన్నమాట అండి. ఇది మే 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకైతే కనుక మీకు ఓపెన్ అవుతుంది. ఎవరైనా చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే తొందరగా చేసేసుకోండి అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేది అయితే కనుక అంగ ప్రదర్శన. ఆగస్టులో అంగ ప్రదర్శన సేవ చేయాలనుకుంటే మే 23వ తారీఖు ఉదయం 10 గంటలకైతే కనుక రిలీజ్ అవుతుందండి. మొబైల్ నెంబర్ ద్వారానే రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. మరి నెక్స్ట్ ఏంటంటే సీనియర్ సిటిజన్ కోటా కానీ, దివ్యాంగుల కోటా కానీ, మెడికల్లీ ఎవరైనా సరే అన్ఫిట్ ఉన్న వాళ్ళు, అంటే మెడికల్లీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళందరూ కూడా ఈ సేవల్ని మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలండి. అది ఆగస్టు నెలకు కానీ మే 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకైతే కనుక రిలీజ్ అవుతుందన్నమాట అండి. సో మరి అందరికీ కావాలి 300 రూపీస్ దర్శనాలు, స్పెషల్ ఎంట్రీ దర్శనాలు 300 రూపీస్ ఆగస్టులోని మీరు బుక్ చేసుకోవాలనుకుంటే మే 24వ తారీఖు ఉదయం 10 గంటలకైతే కనుక ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అవుతుందండి. ఒక ఫోన్ నెంబర్ మీద ఆరుగురు వెళ్ళొచ్చు మాట అండి. 10 అంటే 10 గంటలకు రిలీజ్ అవుతుంది. మరి మీరు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, అసలే శ్రావణ మాసం కదండి, అందరూ వెళ్ళాలనుకుంటారు కదా. సో మరి ఈ డేట్స్ని అయితే కనుక మీరు సేవ్ చేసుకోండి. జూన్ మనకి మే 24వ తారీఖున 300 రూపీస్ దర్శనాలు ఆగస్టు నెలకి ఓపెన్ అవుతుందన్నమాట. మరి ఇన్ని సేవలు ఇన్ని దర్శనాలు చేసి కొండ మీద ఉండాలంటే కావాల్సింది రూమ్ కదండి. మరి ఈ అకామిడేషన్ అయితే కనుక మనకి ఎప్పుడు ఓపెన్ అవుతుందంటే ఆగస్టు నెలకు కానీ మే 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకైతే కనుక మనకి రూమ్స్ ఓపెన్ అవుతున్నాయన్నమాట. మరి ఎవరైనా ఆగస్టులో వెళ్ళాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఈ డేట్స్ని అయితే కనుక సేవ్ చేసుకోండి అనమాట. మరి మీరు చేయవలసింది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీన్ని అందరికీ పంపించండి. మీరు వెళ్ళలేకపోవచ్చు కానీ మీ వాళ్ళు ఎవరైనా వెళ్తారు కదా, గ్రూప్స్లో షేర్ చేయండి. ఇంకా TTD గురించి ఏదైనా కొత్త విషయాలు తెలిస్తే మీ ముందుకు వీడియో రూపంలో నేను వచ్చేస్తాను అనమాట.